రాజకీయాల్లో ఏపీలో జగన్, తెలంగాణలో ktr దూసుకుపోతున్నారని వేరే చెప్పక్కర్లేదు. అయితే జగన్ ఎలా మాట్లాడినా ktr వ్యాఖ్యలు కూడా అలానే పంచింగ్గా ఉంటాయి అనేది అందరికీ తెలిసిన వాస్తవం. వైసీపీ అధినేత జగన్, మంత్రి ktr చంద్రబాబుపై సెటైర్లు వేయడంలో ఒకరిని మించిన వారు మరొకరు అంటారు నాయకులు. అయితే ఓటుకు నోటు కేసులో బాబుపై సెటైర్లు మంత్రి ktr వేసిన లెక్క అనేకం అనేది అందరికీ తెలిసిందే. అయితే జగన్ సభలో మాట్లాడుతూ చంద్రబాబును ఉద్దేశించి ఈసారి సూక్తులు, కథలు అల్లారు. అందులో ఓ కథ ఇప్పుడు తెలంగాణలో, ఏపీలో చర్చకు దారితీసింది. ఒక ఊరిలో పదిహేడేళ్ల కుర్రాడు అన్ని వ్యసనాలకు బానిసై చివరికి ఇంట్లో కూడా దొంగతనానికి బానిసయ్యాడు. తాగిన మత్తులో ఇంట్లో తండ్రి జేబులో దొంగతనంగా డబ్బులు తీస్తుండగా తల్లి చూసింది. ఇదేంటని కుమారుణ్ణి ప్రశ్నించగా ఆమెను రోకలి బండతో కొట్టి చంపాడు. అది గమనించిన తండ్రి అక్కడకు రాగా ఆయన్ను కొట్టి చంపాడు కొడుకు. చివరకు పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా జడ్జి ఆశ్చర్యపోతూ సొంత తల్లిదండ్రులనే చంపావని వాదించి ఏ శిక్ష విధించాలో చెప్పమని ప్రశ్నించగా అతను బోరుమని ఏడుస్తూ తల్లిదండ్రులు లేని పిల్లవాడినని తనను విడిచిపెట్టాలని అన్నాడట. అది జగన్ చెప్పిన కథ. దీంతో సభ మారుమోగిపోయింది. అలాగే గతంలో ktr కూడా ఇలాంటి కథ చెప్పడంతో ఇద్దరు ఒకే కథ చెప్పారంటున్నారు తెలుగు తమ్ముళ్లు. దీనికి వైసీపీ నాయకులు కూడా రివర్స్ కౌంటర్ ఇస్తున్నారు. ktr ని జగన్ తమ్ముడు అని పలకరిస్తారు. సరదాగా కలిసినప్పుడు ఆ పుస్తకం ఏంటో జగన్ కు ktr చెప్పాడని, అందుకే ఇద్దరు అదే పుస్తకంలో కథని సభల్లో మాట్లాడారని చలోక్తులు వేస్తున్నారు. మొత్తానికి జగన్ తెలంగాణలో కూడా నంద్యాల సభ హీటును పుట్టించాడనేది తేట తెల్లమైంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.